హాయ్ అండి, welcome back to our channel. Mayapur అయితే వెళ్తున్నామండి. మాయాపూర్ పశ్చిమ బెంగాల్లోని నదియా డిస్టిక్లో అయితే ఉంది. ఇప్పుడు మేము ఉండే చోటు నుంచి కళ్యాణి స్టేషన్కి అయితే వెళ్తున్నాము. కళ్యాణి స్టేషను ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుందండి మేము ఉండే చోటు నుంచి. కళ్యాణి స్టేషన్కి అయితే వచ్చాము. మా పిల్లలు మా ఆయన అయితే టికెట్ తీసుకోవడానికి అయితే వెళ్ళారండి. కళ్యాణి నుంచి కృష్ణానగర్కి అయితే టికెట్ తీసుకున్నాము. ఫస్ట్ ప్లాట్ఫారంలోకి అయితే వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ ప్లాట్ఫారంలోకి అయితే వెళ్తున్నాము. మాయాపూర్ అయితే వచ్చేసామండి. ఇది నవద్వీప్. నవద్వీప్ అంటే తొమ్మిది నదులు కలిసే ఒక సంగమం. ఇటు సైడ్ నుంచి అయితే అటు సైడ్ వెళ్ళాలి. చూడండి ఎంతమంది భక్తులు అయితే వచ్చారో. వీళ్ళే కాదండి, ఇంకా చాలామంది అయితే భక్తులు దేవుని దర్శించుకోవడానికి అయితే తరలి వస్తున్నారు. దారిలో వెళ్తుండగా నాకు ఈ బొమ్మలు అయితే కనిపించాయి. ఇవి చెక్క బొమ్మలు అండి. చూడ్డానికి అయితే చాలా బాగున్నాయి. నేనైతే ఒక రెండు బొమ్మలు అయితే తీసుకున్నాను. ఇదేనండి ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయాలు ఒకటి కృష్ణ దేవాలయం. దీన్ని విదేశీయులైతే కట్టించారండి. కృష్ణుడి మీద అమితమైన ప్రేమతో వాళ్ళు ఈ టెంపుల్ని అయితే కట్టించారు. వాళ్ళు భగవద్గీతనైతే విని కృష్ణుడు భక్తికి ముగ్ధులైపోయి వాళ్ళు ఈ టెంపుల్ని అయితే స్థాపించారు. ఇక్కడ వాటర్ చూడండి, వాటర్ సిస్టమ్ కూడా చాలా బాగుంది చూడడానికి. ఇక్కడ ఉంటే ఇక్కడ నుంచి అయితే బయటకు కూడా వెళ్ళాలనిపించలేదండి. అక్కడే ఫోటోలు తీసుకుంటూ అక్కడే ఉండాలనిపించింది. చూడండి, ఇదే అండి మందిర్ అయితే. కృష్ణుడు అయితే లోపల కనిపిస్తున్నాడు. లోపలికి ఫోన్ అయితే అలో లేదు, అందుకే తీయలేదండి. మాకు ఇక్కడ దర్శనమైన తర్వాత మేమైతే భోజనాలు తినడానికి అయితే వెళ్ళామండి. ఇక్కడ ఒక పార్క్ లాగా అయితే ఉంది. మేము ఇంటి దగ్గర నుంచే భోజనం అయితే తెచ్చుకున్నాము. ఇక్కడ కూడా దొరుకుతుంది, కానీ చిన్నపిల్లలు ఉన్నారనేసి మేము ఇంటి దగ్గర నుంచే భోజనాలు అయితే తెచ్చుకున్నాము. ఇక్కడ భోజనం కోసం అయితే చాలా పెద్ద క్యూ ఉందండి. భోజనం తెచ్చుకున్నాం కాబట్టి పర్లేదండి. తినేసి అయితే అలా చూడడానికి అయితే వెళ్ళాము. ఇక్కడ ఉన్న ప్రకృతి అందాలను చూడడానికి రెండు కళ్ళు అసలు చాలడం లేదండి. ఈ పూల అయితే ఒక బృందావనంలా ఉందండి. ఇక్కడ ఇక్కడ నుంచి వెళ్ళడానికి కూడా మనసు అయితే అస్సలు ఒప్పదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.